ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 10 మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే 25 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. 80% పూర్తయింది. ఇంకో 20% సీసీ రోడ్లు పూర్తవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు 5 కోట్ల 30 లక్షల రూపాయలతోటి ఈ 3 మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను నేను. మన్యవారిపాలెం, రాజపూడి టు మన్యవారిపాలెం రెండు, మూడోది తాళ్ళూరు టు ఉప్పలపాడు. ఇలా ఇది కాకుండా బలభద్రపురం రోడ్డు, కొత్తూరు టు బలభద్రపురం, ఈ రోడ్లు కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి R&B రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ అన్నింటినీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవాళ ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయడానికి అవకాశం కలిగే విధానంలో రోడ్లన్నీ ఇటు పంచాయతీ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, R&B రోడ్లు కానీ అన్నీ కూడా పరిశుభ్రమైన ప్రయాణం, ప్రయాస లేనటువంటి ప్రయాణం చేయడానికి ప్రయాణికులకి అవకాశం కల్పించాం.
ఇది బాధ్యత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చినటువంటి నిధులు కానీ ఈ అన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సమన్వయంతో వ్యవహరిస్తే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది అనడానికి నిదర్శనం ఇవాళ మనం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం.